మంచి దాంట్లో పెడితే అవి మంచిగా ఉంటాయా?
ఖరాబ్ అయిన పండు ఖరాబే ఉంది కదా, ఇంకేంది ఇక?
ఖరాబ్ ఉన్నది మంచి మంచి ఉన్న దానికాడ పెడితే అది మంచిగా ఉంటుందా?
ఉమ్. మంచిది కాదు. ఇది కూడా మంచిది కూడా ఖరాబ్ అయిపోతుంది.
అట్లానే
అట్లా అంటే ఇప్పుడు ఆ,
ఏదైనా ఖురాన్ అంటే ముస్లింలకి కాదన్న మాన్యువల్ అది.
ఉమ్,
ఖురాన్ అంటే జీవితం ఎలా గడపాలి, దైవది దైవ భక్తిగా జీవితం ఎలా ఉండాలి, ఒక మనిషి ఎలా ఉండాలి, అదొక మాన్యువల్ అది.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాన్ని చదివిన తర్వాత దేవుడు ఏమంటుండు మనకాడ డబ్బు
అయితే వేరే వాళ్ళతోటి ఇప్పుడు క్రిస్టియన్ కానీ హిందూ కానీ వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేయొచ్చు, మాట్లాడొచ్చు, ఉండొచ్చు అని అట్లా ఉంటుందా, లేకుంటే ఉండొద్దు అని ఉంటుందా?
ఖురాన్లోనే సందేశం ప్రవక్త అని ఉన్నారు కదా,
ఉమ్,
ఈ మొహమ్మద్ అని ఉన్నారు కదా, ఈయన ప్రపంచం మొత్తంకైనా ఈయననే.
ఉమ్,
ఇప్పుడు క్రిస్టియన్ దాంట్లో ఆయన వచ్చిండు, జీసస్ వచ్చిండు, జీసస్ తర్వాత ఈయన వచ్చిండు.
ఉమ్. అవు. ఎవరు?
ఇప్పుడు మొహమ్మద్ లాస్ట్ ప్రవక్త. ఒక లక్ష మా అక్కడ క్రిస్టియన్స్లో ఉన్న ఒక చాప్టర్ ఉన్నది మాకు.
క్రిస్టియన్ వేరు. ఏం చాప్టరు?
అలా జీసస్ ఉన్నాడు కదా, మాకు కూడా ప్రవక్త ఆయన.
అవు.
ఇట్లా
జీసస్ మీ దాంట్లో ఖురాన్లో ఉంటాడా?
ఒక చాప్టర్ ఉన్నది ఆయన గురించి మొత్తం.
అవునా?
ఆయన సచ్
అంత నంబర్ ఎంత?
నంబర్ అంత ఐడియా లేదు.
నాకు కూడా.
ప్రతి పెద్ద ఐదు మంది ఉన్నారు ప్రవక్తలు పెద్దోళ్ళు, వాళ్ళ గురించి ఉన్నది.
ఉమ్, ఉహుం.
దాని తర్వాత పన్నెండు మంది పెద్దలు ఉన్నారు వాళ్ళ గురించి. అట్లా
అయితే క్రిస్ ముస్లింలా క్రిస్టియన్ జీసస్ది ఉంటుంది కాబట్టి జీసస్ వాళ్ళతోని అంటే క్రిస్టియన్ వాళ్ళతోటి ముస్లిమ్స్.
మీకు తెలుగు తెలుగు వచ్చా అన్న?
నాకు తెలుగే మాట్లాడుతున్నాను.
మంచి కాదు కాదు, చదవడం రాయడం
నార్మల్ కదా, రాయొచ్చు, చదవచ్చు.
అంటే తెలుగులో కూడా దొరుకుతుంది.
ఒక్క నిమిషం, ఫోన్ చేస్తున్నారు.